అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక ఇండిపెండెంట్ హౌజెస్ అయితే ఉన్నాయండి. వాటిలో ఎగ్జాంపుల్గా ఒక ఇల్లు అయితే చూపెడతాను. ఈస్ట్ వైపు ఉన్నాయి, వెస్ట్ వైపు ఉన్న ఇల్లు కూడా ఉన్నాయి. మొత్తం ఒక 4-5 హౌజెస్ అయితే సేల్ చేయడానికి అయితే ఉన్నాయండి. ఎగ్జాంపుల్గా నేను ఒక వెస్ట్ ఫేస్ ఇల్లు అయితే ఈ వీడియోలో చూపెడతాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం చూసే ఇల్లు వచ్చేసి 200 యార్డ్స్ అండి. ఇంటి ముందు ఉన్న రోడ్డు వచ్చేసి 30 అడుగుల రోడ్డు ఇది. ఈ రోడ్డుకి వెస్ట్ ఫేస్ ఉన్న హౌస్ అండి ఇది. ఇది వచ్చేసి దీని డైమెన్షన్స్ వచ్చేసి 30/60 కొలతలతో ఉన్నటువంటి హౌస్ ఇది. చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ఇంటి ముందు ట్యాప్ ఒకటి ప్రొవైడ్ చేశారు. అది స్టెప్స్ ఎక్కడానికి దారి. ఇది మొత్తం సిట్ అవుట్ అండి, plus car parking. Front door, front window టేకు తోట అయితే ప్రొవైడ్ చేశారండి. చూసుకోవచ్చు. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి చూస్తే sit out plus car parking ఈ విధంగా ఉంటుంది. మనం హాల్లోకి రాగానే చాలా పెద్ద హాల్ అండి, చాలా స్పేసియస్ వచ్చింది. ఇక్కడ మనం జూమ్ చేసిన దగ్గర, చేయబెట్టిన దగ్గర అయితే టీవీ యూనిట్ అనేది వస్తుంది. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి కూడా చూసుకోవచ్చు. చాలా స్పేసియస్ వచ్చిందండి. విండోస్ కూడా ఇచ్చారు మన వెంటిలేషన్ కోసం. ఇది డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. ఇది మనం చూసేది ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో సెల్ఫ్లు, విండో రెండు వైపులా, ఐరన్ బీరువా పెట్టుకోవడానికి పర్టికులర్గా ప్లేస్ అనేది ఏర్పాటు చేశారు. చూసుకోవచ్చు. పైన సీలింగ్ అది. ఇది ఇందులో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది ఇల్లు 99% వర్క్ అయితే కంప్లీట్ అయిందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై అయితే నా నెంబర్ ఉంది, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, సెల్ఫ్లు ఇచ్చారు, విండో కూడా ప్రొవైడ్ చేశారండి వెంటిలేషన్ కోసం. 100% పక్కా వాస్తుతో ఉన్నటువంటి ఇల్లు అండి ఇది. ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ప్రతిదీ చూపెడుతున్న హౌస్లో ఏది ఎక్కడ ఉంది ఏందనేది కూడా మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఈ ఇల్లు వచ్చేసి మన ఈ బోనకల్ రోడ్డుకి అయితే దగ్గరలో ఉంటుందండి.
మెయిన్ బోనకల్ వెళ్ళే మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మనం అయితే ప్రజెంట్ కిచెన్లోకి వచ్చినాం. కిచెన్ కమ్ డైనింగ్ అండి ఇది. కిచెన్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి, చాలా స్పేసెస్ వచ్చింది. పైన మనకి సన్ సైడ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఒక స్టోర్ రూమ్ లెక్క అయితే యూజ్ చేసుకోవచ్చు అండి కబోర్డ్స్ పెట్టుకుంటే. పక్కనే చిన్న దేవుడి మందిరం ఒకటి ప్రొవైడ్ చేశారు. బ్లాక్ గ్రానైట్ యూజ్ చేశారు. ఇక్కడ మనం ప్రజెంట్ చూసేదైతే కిచెన్ అండి, సారీ డైనింగ్ ఏరియా ఇది. డైనింగ్ ఏరియా నుంచి బ్యాక్ సైడ్కి వెళ్తే మనకి చాలా కంఫర్టబుల్గా చాలా స్పేస్ అయితే ఉంది. ఇది అవుట్ సైడ్ వాష్రూమ్ ఇది. మనం ఇటు ఈ గల్లీ నుంచి ఇంటి ముందు కూడా వెళ్ళొచ్చండి. వాస్తు ప్రకారం ఇచ్చారు. అక్కడ వాష్ ఏరియా, ఇక్కడ మనకి బోర్ పాయింట్, ఈ గల్లీ ఇంటి ముందుకు వచ్చే గల్లీ ఇది. దీని ప్రైస్ వచ్చేసి 80 లక్షలు చెప్తున్నారండి. 200 గజాల్లో ఉన్నటువంటి హౌస్ ఇది. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. బోనకల్ రోడ్డుకి అయితే దగ్గరలో ఉంటుంది. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇలాంటి ఖమ్మంకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ.